Hello friends, welcome to R K Properties. Friends, video skip చేయకుండా చూడండి, మంచి వీడియో ఇది, కమర్షియల్ బిట్టు. ఫ్రెండ్స్, ఈ రెండు ఫ్లాట్లు కలిపి మనకు మూడు వందల ఎనభై ఎనిమిది గజాలు వస్తుంది. ప్రైస్ వచ్చేసి కోటి తొంభై ఎనిమిది లక్షలు, అంటే రెండు కోట్లు చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్. ఐదు ఫ్లోర్లకు పర్మిషన్ కూడా వచ్చింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయండి. ఇది కొండాపూర్కి దగ్గరలో ఉంటుంది, చాలా ప్రైమ్ లొకేషన్. ఇది ఒక ఫ్లాటు, దీంట్లో ఆల్రెడీ ఉంటున్నారు. తర్వాత ఇది ఒక ఫ్లాటు పక్కది, ఇది మొత్తం ఒకటే. దీని పక్కన ఉన్నది ఇంకోటి, ఇది ఇది కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో ఇది. తర్వాత ఇది ఈ బాదం చెట్టు ఉన్నది. ఈ రెండు ఫ్లాట్లు కలిపి మూడు వందల ఎనభై ఎనిమిది గజాలు, టూ సిఆర్ చెప్తున్నారు, వన్ పాయింట్ నైన్ ఎయిట్ అయితే చెప్పారు, దాదాపు టూ సిఆర్. సై స్లైట్ నెగోషియబుల్. ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్కి పర్మిషన్ కూడా వచ్చింది, ఐదు ఫ్లోర్లు కట్టుకోవచ్చు, పర్మిషన్ కూడా ఆల్రెడీ తీసుకొచ్చారు, ఉన్నది రెడీగా. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ వస్తుంది. కొండాపూర్ my high tension రోడ్కి చాలా దగ్గరలో ఉంటుంది. ఫ్రెండ్స్, ప్రైస్ మాత్రం కొంచెమే తగ్గుతుంది, ఎందుకంటే చాలామంది వచ్చి అడిగిపోతున్నారు. ప్రైస్ టూ సిఆర్కి కొంచెమే తగ్గుతుంది. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, డౌట్ ఉంటే కాల్ చేయండి. Thank you.